నమస్తే, welcome to gold rain screens. ఈరోజు నేను మీకు వినిపిస్తున్న కథ శ్రీమతి జి మేరీ కృపాబాయి గారి కథల పుస్తకం కథా నీరాజనంలోంచి నిజాయితీ సూత్రం అన్న కథను వినిపిస్తున్నానండి. ఇక కథలోకి వెళ్దామా? కులకర్ణి మధ్యతరగతి జీవితానికి దిగువ స్థాయిలో ఉన్నాడు. అతని నెల జీతం 8,000. 8,000 జీతంతో జీవిత సాగరాన్ని ఎలా ఈదాలో అతనికి తెలియకుండా ఉంది. అమ్మాయి అబ్బాయి ఇద్దరూ కాలేజీల్లో చదువున్నారు. భార్య సుమతి ట్యూషన్లు చెబుతూ తనకు చేదోడు వాదోడుగా ఉంటుంది. ఇంటి అద్దె కట్టి 2 నెలలు కావస్తుంది. ఇంకా తనకు చాలా చాలా అవసరాలున్నాయి. కులకర్ణి ఆలోచనలు మనీ చుట్టూ తిరుగుతున్నాయి. బాల్యంలో కులకర్ణి ఆలోచనలు ఆకలి చుట్టూ తిరిగాయి. అప్పుడు ఆకలిని ఏదో రకంగా తీర్చుకొని తృప్తిపడ్డాడు. ఆ తర్వాత అతని ఆలోచనలు అనురాగం చుట్టూ తిరిగాయి. సుమతిని తన జీవిత భాగస్వామిగా ఆహ్వానించి అనురాగ విషయంలో కూడా తృప్తి పొందుతున్నాడు కూడా. ఆ తర్వాత ఆలోచనలు మనీ చుట్టూ తిరగసాగాయి, పరిభ్రమించసాగాయి. సంసార సాగరాన్ని ఈదడానికి తప్పనిసరిగా మనీ అవసరమని దానిని సంపాదించే మార్గాలు అన్వేషించసాగాడు. కానీ సఫలీకృతం కాలేకపోతున్నాడు. ఇంతలో భార్య సుమతి పిలుపుకి ఈ లోకంలోకి వచ్చాడు. సుమతి, ఏమిటి పిలిచావా అంటూ అడిగాడు. అవునండి, అమ్మాయి తృష్ణకు అబ్బాయి అర్పితకు కాలేజీ ఫీజులు కట్టాలి కదా, దాని గురించి మీతో ఏదైనా డిస్కస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చిన్న చిన్న అవసరాలు కూడా చాలా ఉన్నాయి బాధగా అంది సుమతి. సుమతి, నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. మనకు ప్రస్తుతం ఎంత ఖర్చు ఉందో ఒక లిస్టులా రాశాను. ఇదిగో ఈ లిస్టును ఒకసారి చూడు అంటూ తన జేబులో ఉన్న పెద్ద స్లిప్పు భార్య సుమతి చేతిలో పెట్టాడు కులకర్ణి. సుమతి ఆ స్లిప్పును భయం భయంగా చేతిలోకి తీసుకొని ముందుగా టోటల్ చూసి షాక్ తిన్నది. ఆ తర్వాత ఆ లిస్ట్ అంతా వివరంగా చదివింది. అన్నీ అవసరమైనవే అనుకుంది. ఆ నెలలో మొత్తం 80,000 అవసరమైన ఖర్చు ఉంది. మీరు రాసిన ఈ లిస్టులో ఏదీ అనవసరమైంది లేదు. ఏమిటి చేయడం అంది సుమతి. సుమతి, నాకు నెలకి వచ్చే జీతం 8,000, కానీ మనకు అవసరమైన డబ్బు 80,000. ఆలోచించి ఆలోచించి మతిపోతోంది. మనీ వచ్చే మార్గాలు కూడా మనకి ఏమీ లేవు నిట్టూరుస్తూ అన్నాడు కులకర్ణి. 5 నిమిషాలు ఏదో ఆలోచించిన కులకర్ణి పెదవులపై చిరుదరహాసం వెలసి మాయమైపోయింది. ఏమిటి, ఏదైనా ఆలోచించారా నవ్వుతూనే అడిగింది సుమతి. అదేం లేదు సుమతి, కొందరు పెద్ద పెద్ద స్కాములు చేస్తూ ఉంటారు. మరికొందరికి కోట్ల ఆస్తి ఉంటుంది. కొందరికి ఉన్న డబ్బు ఎలా ఖర్చు పెట్టుకోవాలో తెలియదు. అటువంటి వాళ్ళు మన కష్టాలను అర్థం చేసుకుని ఒక 80,000 ప్రజెంట్ చేస్తే బాగుంటుందనే ఆలోచన వచ్చి నా ఆలోచనకు నాకే నవ్వు వచ్చింది అన్నాడు కులకర్ణి. ఇప్పుడు ఇలాగే అనుకుంటున్నాం. తీరా ఎవరైనా అటువంటి అక్రమమైన డబ్బు నుండి మనకు సహాయం చేయగోరితే మనం అస్సలు ఇష్టపడం. తమ కుటుంబంలో ఉన్న నిజాయితీ సూత్రాన్ని బయటపెట్టింది సుమతి. అదే నిజమే అనుకో సుమతి, మన కష్టార్జితం కాంది మనకెందుకు, చెడుదారిలో సంపాదించిన డబ్బు అస్సలు మనకొద్దు అన్నాడు కులకర్ణి.
అదే రోజు సాయంత్రం వాకింగ్కి వెళ్ళాడు కులకర్ణి. వాకింగ్ చేస్తూ తన కుటుంబ అవసరాలకు మనీ ఎక్కడి నుండి వస్తుంది అనుకుంటూ ఆలోచిస్తున్నాడు కులకర్ణి. అలా 5 నిమిషాలు నడిచాడో లేదో బ్లాక్ కలర్ బ్యాగ్ ఒకటి రోడ్డు పక్కగా తళతళలాడుతూ కనిపించింది. ఆసక్తిగా చేతిలోకి తీసుకొని దానిని ఓపెన్ చేసి చూశాడు కులకర్ణి. తళతళలాడే 2000 రూపాయల కొత్త నోట్లు అతని కంటపడ్డాయి. వాటిని లెక్కించి చూశాడు. 1,00,000 రూపాయలు ఉన్నాయి. అతని కళ్ళు మిలమిలా మెరిశాయి. తనకు అర్జెంటుగా 80,000 కావాలి. ప్రస్తుతం తన జేబులో 1,00,000 రూపాయలు ఉన్నాయి. ఈ డబ్బు తను కాజేసింది కాదు. తన అవసరాలకి ఈ డబ్బు ఉపయోగించుకుంటే బాగుంటుంది కదా అనుకుంటూ ఆలోచిస్తూ వడివడిగా నడుస్తున్నాడు కులకర్ణి. మరో 6 గంటల్లో ఇంటికెళ్ళి భార్య సుమతికి విషయం చెప్పాడు కులకర్ణి. అది ఎవరిదో ధనం, మనకెందుకు, మన కష్టార్జితం కాదు కదా అంటూ తన అభిప్రాయం చెప్పింది సుమతి. సుమతి, నా అభిప్రాయం కూడా అదే. మనకంటే ఎక్కువ ఇబ్బందుల్లో ఉండేవారి డబ్బేమో, లేక ఎవరైనా అబ్బాయి పెళ్లికో అమ్మాయి పెళ్లికో దాచిపెట్టుకున్న సొమ్ము అయి ఉంటుంది, లేక ఎవరైనా హాస్పిటల్ ఖర్చుల కోసం పెట్టుకున్నదో అయి ఉంటుంది. ఏది ఏమైనా ఈ సొమ్ము మనకు అనవసరం అన్నాడు కులకర్ణి. ఇంతలో తృష్ణ కాలేజీ నుండి వచ్చింది. విషయం తల్లిదండ్రుల నుండి విన్నది. డాడీ, అడ్రస్ ట్యాగ్ ఈ బ్యాగ్తో వేలాడుతోంది. ఆ ట్యాగ్ను ఆసక్తిగా పట్టుకుని అంది తృష్ణ. ఆ నిజమే కదా అంటూ ట్యాగ్కి ఉన్న అడ్రస్ చదివాడు కులకర్ణి. ఆ తర్వాత దంపతులిద్దరూ 10 నిమిషాలు దాని గురించి చర్చించుకున్నారు. మనీ తిరిగి ఆ అడ్రస్ కలవారికి అందచేయాలని నిర్ణయించుకున్నారు. ఆ మరుసటి రోజు కులకర్ణి ఆ అడ్రస్ ప్రకారం 8 మైళ్ళ దూరమైన సైకిల్ పైనే బయలుదేరాడు. అడ్రస్ ప్రకారం ఒక పెద్ద బంగళా ముందు తన సైకిల్ ఆపాడు. కాలింగ్ బెల్ కొట్టి లోనికి వెళ్ళాడు. వరండాలో కూర్చున్నాడు. 2 నిమిషాల్లో ఒక పెద్ద ఆయన హాల్లో నుండి బయటకు వచ్చాడు. అతని మెడలో సైకిల్ చైన్, మందంలో గోల్డ్ చైను, 10 వేళ్లకు 10 ఉంగరాలు, బ్రాస్లెట్ తళతళలాడుతున్నాయి. చూడటానికి చాలా హుందాగా జెంటిల్మెన్లా ఉన్నాడు. ఎవరు కావాలి మీకు? చాలా మృదువుగా అడిగాడు అతను. ధనంజయ్ గారు కావాలి, వినయంగా సమాధానమిచ్చాడు కులకర్ణి. ఆ ధనంజయ్ నేనే, ఏం కావాలి మీకు? మరింత మృదువుగా అడిగాడు. ఏం లేదు సార్, నిన్న నేను వాకింగ్కి వెళ్ళి వస్తూ ఉంటే మనీతో ఉన్న బ్యాగ్ దొరికింది. అడ్రస్ ట్యాగ్ కూడా ఉండడం వల్ల మీ అడ్రస్ వెతుక్కుంటూ ఇలా వచ్చాను. మీ బ్యాగ్ తీసుకోండి అంటూ తన చేతిలోని బ్యాగ్ ధనంజయ్ చేతిలో పెట్టాడు కులకర్ణి. ధనంజయ్ ఆశ్చర్యపోతూ తన బ్యాగ్ అందుకున్నాడు. బ్యాగ్ తెరిచి దానిలో ఉన్న మనీ కౌంట్ చేశాడు. అక్షరాల 1,00,000 రూపాయలు అలానే ఉన్నాయి. ఈ కాలంలో కూడా ఇలాంటి నిజాయితీ పరులు ఉంటారా మనసులోనే అనుకున్నాడు ధనంజయ్. నీ పేరేమిటి? ఆప్యాయంగా అడిగాడు ధనంజయ్. కులకర్ణి, సౌమ్యంగా చెప్పాడు కులకర్ణి. కులకర్ణి వైపు 2 నిమిషాలు పరిశీలనగా చూశాడు ధనంజయ్. కులకర్ణి వేసుకున్న లైట్ కలర్ షర్టు బాగా నలిగిపోయి కాస్త చిరుగు పట్టి ఉంది. ఆ షర్టు అతని ఆర్థిక స్తోమతను తెలియజేస్తోంది. పైగా సైకిల్పై వచ్చినట్లున్నాడు. అలసిపోయి ఉన్నాడు. అయినా నిజాయితీ తప్పకుండా తన మనీ బ్యాగ్ తిరిగి తనకిచ్చేశాడు మనసులోనే అనుకున్నాడు ధనంజయ్.
చాలా thanks Kulkarni గారు. మీ నిజాయితీ సూత్రం నాకు బాగా నచ్చింది. నేను ఆర్థిక ఇబ్బందుల్లో లేను. కష్టపడే పైకి వచ్చాను. కానీ నేను ప్రస్తుతం కోటీశ్వరుణ్ణి. సరదాగా పిల్లల కోసం షాపింగ్ చేద్దామని వెళుతూ ఈరోజు మనీ బ్యాగ్ పోగొట్టుకున్నాను. నా కష్టార్జితం తిరిగి నా దగ్గరికి వచ్చింది. మీ నిజాయితీకి కృతజ్ఞతగా నేను చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. దయచేసి కాదనకుండా తీసుకోవాలి అభ్యర్థించాడు ధనంజయ్. అలాగే సార్, మీ తృప్తి కోసం ఏదైనా చిన్న గిఫ్ట్ ఇవ్వండి, నేను తీసుకుంటాను అన్నాడు కులకర్ణి. 2 నిమిషాల్లో లోనికి వెళ్ళి చిన్న గిఫ్ట్ ప్యాక్తో తిరిగి వచ్చాడు ధనంజయ్. కులకర్ణి చేతిలో ఆ గిఫ్ట్ ప్యాక్ ఉంచాడు. చాలా thanks Kulkarni గారు. మీ నిజాయితీకి తగిన గిఫ్ట్ మీకు ఇచ్చాను. అంగీకరించినందుకు కృతజ్ఞతలు. కానీ నాకు చిన్నదే అంటూ చిరునవ్వు నవ్వాడు ధనంజయ్. ఇంటికెళ్ళి గిఫ్ట్ ప్యాక్ ఓపెన్ చేసి దానిలో ఉన్న 1,00,000 రూపాయలను చూసి ఆశ్చర్యపోయాడు కులకర్ణి.